ఇదంతా ఒక ఎత్తు అయితే ఈనాడు పేపరు మనం దశాబ్దాల వారుగా నమ్ముతున్న పేపర్ కదా. ఈనాడు పేపర్ ఎట్లుందంట సినిమా, ఇంత దౌర్జన్యంగా నిన్న పోలింగ్ జరిగితే అలా పేపర్లో ఏమొచ్చిందో ఒక్కసారి చూడు వార్త. ఇంత సిగ్గుదప్పిన పేపర్ ఏదైనా ఉన్నదా ఇంకా? ఇక్కడ చూడుర్రి, జూబ్లీహిల్స్ పోలింగ్ అంట ఇంత జరిగింది, ఉద్రిక్తల మధ్య ముగిసిన ఎన్నిక, ఓటర్లకు పోటాపోటీగా నగదు చీరలు పంపినట్ట. పోటాపోటీగా అంటే ఎవరు? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పోటాపోటీగా పంచిరంట నగదు ఇట్లా. వీళ్ళ కళ్ళు దొబ్బినాయి. ఈనాడు పేపర్ వాడి కళ్ళు దొబ్బినాయా? ఎవడు వంచిండు ఎవడనేది లేదా, సోయి లేదా మీ పేపర్ వాళ్ళకు? ఇంత ఘోరంగా రాస్తే అధికార పార్టీ కొమ్ము కాస్తాం ఇంత ఘోరంగా. నిన్న పైసలు పంపి పంచుతున్న వీడియోలు కాంగ్రెస్ వాళ్ళు పంచిరా బీఆర్ఎస్ వాళ్ళు పంచిరా? నిన్న చీరలు కాంగ్రెస్ వాళ్ళు పంచిరా బీఆర్ఎస్ వాళ్ళు పంచిరా? పోటాపోటీగా పంపిణీ జరిగిందంట. మరి కాంగ్రెస్ పార్టీ వాడు వంచింది ఒక్కటి కనబడతలేదు, ఈడ ఒక్కటి కనబడతలేదు. మళ్ళీ ఇలా సిగ్గు లేకుండా రాసిరు మళ్ళా అధికార పార్టీదే పై చేయంట. అన్ని డబ్బా కొట్టాలంటే రేవంత్ రెడ్డి సార్కి మోకరిల్లిన ఈనాడు పేపర్. ఎందుకంటే ఈనాడు పేపర్ వచ్చేసి చంద్రబాబు నాయుడు గారిదే కదా, అంటే రామోజీరావు గారు చంద్రబాబు నాయుడు అప్పటి నుంచి ఉంది కదా వీళ్ళ రాజకీయం. మరి చంద్రబాబు నాయుడు శిష్యుడే కదా ఇక్కడ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి. ఇగో ఈనాడు పేపర్ అనేది ఇగో ఇది పరిస్థితి. ఒక్కటన్నా అరే గంతమంది ఎమ్మెల్యేలు ఎందుకు వచ్చారు మీరు? అసలు నాన్ లోకల్ ఎమ్మెల్యేలకు పని ఏంది ఇక్కడ? బైండ్ ఎవరైనా వ్యక్తి అట్లా తిరగడం ఏందని చెప్పేసి ఒక్కరన్నా క్వశ్చన్ చేసిండా? లుచ్చా పేపర్ ఇది, ఈనాడు పేపర్ లుచ్చా పేపర్ ఇది. దీనంత వేస్ట్ పేపర్, దీనంత దగులుబాజు పేపర్ లేదు. ఛీ, ఇంత ఘోరంగా నా విషయం కక్కుతే తెలంగాణ రాష్ట్రం మీద ఎదుగుతున్న తెలంగాణ రాష్ట్రం ఇంత ఘోరంగా నా విషయం కక్కుతే మీరు చూపిస్తే ఏమైంది? ఎలక్షన్ కమిషన్ నిర్వాహకమే కావచ్చు, పోలీసుల నిర్వాహకమే కావచ్చు, చూపిస్తే ఏమైంది? ఏడవైంది మీ ఫోర్త్ పిల్లర్. ఇదేనా మీడియాకున్న విలువలు? ఒక్కటన్నా ఉన్నదా ఈడ? అంత బహిరంగంగా అంత ఎన్ని గొడవలు, నిన్న ఎన్ని గొడవలు జరిగినాయి. నమస్తే తెలంగాణలో కమ్సే కమ్ ఒక 10 నుంచి 15 ఫోటోలు ఉన్నాయి. ఒక్క ఫోటోలైనా దౌర్జన్యం జరిగిందని వేసిర్రా? ఇంత చిల్లర పేపర్ ఈనాడు పేపర్. ఈ పట్టుకొమ్మ ఏమంటుందో చూద్దాం, ఈ పట్టుకొమ్మ పరిస్థితి కూడా చూద్దాం. జూబ్లీహిల్స్లో పోలింగ్ 50% లోపే, చివరిది డబ్బులు పంచిన గడప దాటని ఓటర్. జూబ్లీహిల్స్ సీటు కాంగ్రెస్దే. హస్తం పార్టీకి 6 నుంచి 8% వరకు. డబ్బా కొట్టు, మంచి డబ్బా కొట్టుకో, మంచి డబ్బా. ఏబిఎన్ Andrajyothi డబ్బా కొట్టు గట్టిగా కాంగ్రెస్ పార్టీకి. ప్రతాపం చూపిస్తుర్రు, ప్రతాపం.
ఒక్కటన్నా దొంగోట్ల గురించే కావచ్చు, దొంగోట్ల గురించి కావచ్చు, దౌర్జన్యాల గురించి కావచ్చు, నిన్న జరిగిన గొడవల గురించి కావచ్చు, ఈ పేపర్ అన్న ఒక్కటనుందా? చూడు, ఒక్కటన్నా ఏమి లేదు. చెప్తున్నా కదా, ఇవన్నీ సిగ్గు లేని పేపర్లు ఇవన్నీ. ఇది మీడియాలు కావు, ఇవి అధికార పార్టీ కొమ్ము కాస్తున్న పేపర్లు ఇవి. అరే ఇంత ఘోరంగా పరిస్థితి ఉంటే ఒక్కటన్నా ఛీ, ఏం పేపర్లు ఇది పోయిందా? ఇంట్లో ఒకటి కూడా లేదు. ఇక మన తెలంగాణ పేపరు వెలుగు, వెలుగు ఒక వెలుగు వెలుగుతుంది. ఈ పేపర్ కూడా చూసుకోవచ్చు మనం ఇక్కడ. జూబ్లీహిల్స్ కాంగ్రెస్ దే, అన్ని ఎగ్జిట్ పోల్స్ అధికార పార్టీ అనుకూలం, 46 నుంచి 50% ఓట్లు వస్తాయని సర్వేల అంచనా. ఇదంతా మంచిగానే ఉంది వెలుగు పేపరు, ఇదంతా బాగానే ఉంది. కానీ మరి అంతగానో దౌర్జన్యాలు జరిగినాయి కదా, అంతగానో గొడవలు జరిగినాయి కదా, కాంగ్రెస్ పార్టీ వాళ్ళంతా యథేచ్ఛగా చీరలతో సహా పంచిర్రు కదా, టీ షర్ట్లు నంబర్ వేసుకొని 2 నంబర్ అని నంబర్ వేసుకొని మరీ కూర్చొని టేబుల్ మీద రాస్తురు కదా, ఇంతమంది ఎమ్మెల్యేలు మంత్రులు వచ్చేసి చీటీలు రాసిస్తున్న వైనం చూసినాం కదా. మరి ఆ ఒక్కటి కూడా ఈ ఈనాడోనికే కావచ్చు, ఈ Andrajyothi పేపర్కే కావచ్చు, లేకపోతే వెలుగు పేపర్కే కావచ్చు, కనబడ్డదా? ఒక్కటన కనబడ్డదా? ఒక్కటన మీరు చూస్తుర్రా? ప్రజలారా గమనించుర్రి, అధికార పార్టీ కొమ్ము కాస్తున్న పేపర్లు ఏంటి అని కూడా గమనించుర్రిడా. ఆ స్పష్టత మీకు ఇవ్వడానికే నేను ఇవన్నీ చూపిస్తున్నా మీకు. ఇంత ఘోరమా? ఇంత ఘోరం పరిస్థితి ఎట్లా నమ్మాలి మిమ్మల్ని? ప్రజలు చూస్తురుగా పొద్దున్న లేస్తే మిమ్మల్ని ఎట్లా నమ్మాలి? ఆ పేపర్లకు తేడా చూడండి, ఈ పేపర్లకు తేడా చూడండి. ఇంట్లోనేమో క్లారిటీ ఎక్కడెక్కడ దౌర్జన్యాలు జరిగిందని క్లారిటీగా చూపిస్తున్నారు ఇక్కడ, విత్ ప్రూఫ్తో సహా, విత్ వీడియోతో సహా, విత్ ఫోటోతో సహా. మరి మీరు కూడా తెలంగాణ సమాజంలో మీ పేపర్ చదువుతురు కదా, మరి మీరు ఇవి ఎందుకు బయట పెడతలేరు? అధికార పార్టీకి ఎందుకు కొమ్ము కాస్తుర్రు? ఒకవేళ రేపు పొద్దున కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్లో గెలిచినా కూడా ఆ గెలుపు గెలుపే కాదు, అది ఆ గెలుపు గెలుపు కాదు అది.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.